అంగం పెద్దగా ఉంటే స్త్రీకి సుఖం కలుగుతుందా అనే ఒక ప్రశ్న వచ్చింది. అసలు దీని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాము. ఎందుకంటే అంగము ఎంత ఉన్నా సరే గట్టిగా ఉండాలి, దృఢంగా ఉండాలి. ఒక స్ట్రోక్ ఇస్తే అంగం లోపలికి వెళ్ళిపోవాలి. ఇంతకు ముందు ఎప్పుడైతే అంగం చాలా గట్టిగా దృఢంగా ఉంటుండే, అప్పుడు ఏంటంటే మీరు స్ట్రోక్స్ వేసి ఒకవేళ మీకు అంగం పడిపోయింది అనుకోండి, అది వేస్ట్. మీరు ఎప్పుడైతే అంగం చిన్నగా ఉన్నా కానీ అంగం గట్టిగా లోపలికి వెళ్ళి స్ట్రోక్స్ కొట్టగలగాలి. చాలా ఆడవాళ్ళు ఏమని అనుకుంటారంటే అంగం పెద్దగా ఉంటేనే మాకు తృప్తి చెందుతుంది. వాళ్ళకు కూడా తెలియదు వాళ్ళ అనటమీ, వాళ్ళ ఫిజియాలజీ మనకు తెలుసా. ఏంటంటే వాళ్ళు అనుకుంటారు పెద్దగా ఉంటేనే కావచ్చు, మేము సుఖం పడతాం కావచ్చు అన్నట్టు ఉంటుంది. ఈ 3.5 ఇంచెస్ 4 ఇంచెసే, 8 to 10 సెంటీమీటర్సే. ఇక్కడ ఒకవేళ మీరు గట్టిగా అంగాన్ని అంటే ప్రవేశిస్తే ఇక్కడ స్టిమ్యులేట్ అవుతుంది, దానివలన వాళ్ళకు భావి ప్రాప్తి వస్తుంది. మీరు ఆలోచించండి, ఎప్పుడైతే తీసి ఎప్పుడైతే మళ్ళీ అంగం వేస్తారో వాళ్ళు ఆ అనే ఒక శబ్దం వస్తుంది. ఎందుకంటే అది అక్కడ బ్లడ్ సప్లై ఎక్కువ ఉంటుంది. మరి ఇక్కడ వచ్చిన తర్వాత అక్కడ ఏం ఉండదు. మీ అంగం గట్టిగా ఉండాలి. మీ అంగం గట్టిగా ఒక చిన్నగా ఉన్నా కానీ కత్తిలాగా మంచిగా ఉండాలన్నమాట, గట్టిగా ఉండాలి. ఎంత పెద్దగా ఉన్నా కానీ వేస్ట్. అది ఒకవేళ ష్రింక్ అయ్యి చిన్నగా అయిపోతే దాన్ని మళ్ళీ మంచిగా హెల్తీగా చేసుకోవచ్చు. మీరు మా మెడిసిన్స్ ఉన్నాయి, ఆ మెడిసిన్స్తో డెఫినెట్లీ మీరు ఆ సైజ్ రీగెయిన్ చేసుకోవచ్చు. అలాగే మీరు అంగాన్ని ఒకవేళ అది సన్నగా అయిపోయింది అనుకోండి, హస్తప్రయోగం అది ఇది చేసి దాన్ని మందులు వాడి మీరు లావుగా మంచిగా చేసుకోవచ్చు.